ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం తెలిసి తెలియక చేసే కొన్ని తప్పులు దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. మీరు తెలియక చేసిన చిన్న చిన్న తప్పులే మీ జాతకం పైన ప్రభావం పడి మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి మీ ఇంట్లో సంపద నిలవాలన్నా, సంపద పెరగాలన్నా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. మన హిందూ ధర్మంలో గడపను లక్ష్మీదేవితో సమానంగా పోలుస్తారు. అటువంటి గడపను పొరపాటును కూడా కాలుతో అస్సలు తొక్కకూడదు. పొరపాటున మీ ఇంటి గడపను తొక్కినట్లయితే మిమ్మల్ని క్షమించమని లక్ష్మీదేవిని మనసులో వేడుకోండి. లక్ష్మీదేవి గడపలో నివసిస్తుందని, కాబట్టి గుమ్మం మీద అడుగు పెడితే లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు కష్టాలు వస్తూ ఉంటాయి. అలాగే చాలామంది మహిళలు గుమ్మం మీద కూర్చుంటారు. స్త్రీలు చేసే ఈ ఒక్క పని వల్ల సంపదలన్నీ కూడా నశిస్తాయి అని పండితులు చెబుతున్నారు. చాలామంది భక్తులు గుడిలో ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారట. కాబట్టి ఇక నుంచి అయినా గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని మాత్రం చేతులతో అస్సలు తాకకూడదు. కొంతమంది తల కూడా ఆనించి నమస్కారం చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినేయాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం చింతపండుని మరియు ఉప్పును లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. ఇలాంటి చింతపండును మరియు ఉప్పును పెళ్ళైన ఆడవాళ్ళు తమ చేతుల మీదుగా ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి భారీ నష్టం జరుగుతుంది. శనివారం రోజు బెండకాయ, మామిడికాయ పచ్చడి, మిరపకాయలను అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం పప్పును తినకూడదు. శనివారం రోజున పప్పును కొనుగోలు చేయడం వల్ల శని స్వభావం ఉగ్ర రూపం దాల్చుతుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆదివారం రోజున గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు. ఇంటికి వచ్చిన అతిథులకు మీ ఇంట్లో ఉన్న చీపురును కనపడకుండా జాగ్రత్త పడాలి. మీ ఇంట్లో ఉన్న చీపురును అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఉండకుండా వారితో పాటు వెళ్ళిపోతుందట. కాబట్టి డోర్ వెనుక భాగంలో ఎవరికీ కనపడకుండా చీపురును పెట్టుకోవాలని పండితులు సలహా ఇస్తున్నారు. అలాగే ఇంట్లో నుంచి ఎవరైనా బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే వాళ్ళు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. ఇక పడక గదిలో డబల్ బెడ్లు అస్సలు ఉండకూడదు. ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలు కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని వాస్తు చెబుతుంది. చాలామంది స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేస్తారు. నైటీలు వేసుకుని పూజ అస్సలు చేయకూడదు. ఒకవేళ అలా పూజ చేస్తే ఏమవుతుందంటే ఏమీ కాదని చెప్పుకోవచ్చు. కానీ నైటీలు వేసుకొని చేసే పూజకు మాత్రం ఎటువంటి పుణ్యఫలం లభించదు. ఇంట్లో ఉన్న స్త్రీ పూజలు చేయాలంటే ఖచ్చితంగా చీర కట్టుకుని చేస్తేనే మంచిదని పండితులు సూచిస్తున్నారు. అలాగే శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను అస్సలు కొట్టకూడదు. స్త్రీలు ఒకవేళ గుమ్మడికాయను కొడితే తమ గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను అస్సలు ముట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు కష్టాలు ఉంటాయి. కుంకుమ పొరపాటును కూడా చేయి జారి కింద పడితే చాలామంది అశుభంగా భావిస్తారు. కానీ ఇది అపోహ మాత్రమేనని పండితులు అంటున్నారు. అనుకోకుండా కుంకుమ కింద పడితే అలా పడ్డ చోట భూదేవికి బొట్టు పెట్టి మిగతా కుంకుమను చేట్లలో వేయాలి. ఇక చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నీసులను పెడుతూ ఉంటారు. వేద మంత్రాలతో పవిత్రంగా కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నీసులు పెట్టడం అస్సలు మంచిది కాదు. ఒకవేళ మీరు మంగళసూత్రానికి పిన్నీసులు అలా పెట్టినట్లయితే మీ భర్త ఆయుష్ మీద ప్రభావం పడుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది స్త్రీలు శుక్రవారం వస్తే చాలు తలస్నానం చేస్తూ ఉంటారు. స్త్రీలు శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందట. శనివారం తలస్నానం చేస్తే మాత్రం మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. మనసులో చాలామందికి ఉదయం నిద్రలేచిన వెంటనే అద్దంలో ముఖం చూసుకునే అలవాటు ఉంటుంది. శాస్త్రం ప్రకారం ఇది శుభప్రదం కాదు. ఉదయం నిద్రలేచిన వెంటనే తర్వాత ముందుగా భగవంతుని నామస్మరణ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు కూడా రాకుండా ఉంటాయి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేసుకోవాలి. ఈ మధ్య కాలంలో చాలామంది స్త్రీలు నలుపు రంగు వస్తువులను ధరిస్తూ ఉంటున్నారు. నలుపు రంగు అశుభానికి గుర్తు.
ఏ స్త్రీ అయితే నలుపు రంగు బట్టలు ధరిస్తుందో, నలుపు రంగు వస్తువులను వేసుకుంటుందో ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి ఉండదని శాస్త్రం హెచ్చరిస్తుంది. కాబట్టి పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు వస్తువులు, నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ కూడా హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వర్లు కొలువై ఉంటారట. అందుకే మంగళసూత్రాలకి ఎరుపు పూసలు మరియు నలుపు పూసలు ఉండాలి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రంలో నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి 9 పూసలు ఉండేలా చూసుకోవాలి. చాలామంది స్త్రీలు కూడా ఉదయాన్నే ఇంట్లో పనులు అన్నీ కూడా చక్కదిద్దుకొని ఉదయం అల్పాహారం తిన్న తర్వాతే స్నానం చేస్తారు. అయితే ఇది మంచి పద్ధతి కాదని పండితులు సూచిస్తున్నారు. మహిళలు స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారం తినాలని శాస్త్రం వివరిస్తుంది. ఇలా ఏ స్త్రీ అయితే పాటిస్తుందో ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. చాలామంది తిన్న తర్వాత తిన్న ప్లేట్లలోనే తమ చేతులను కడుక్కుంటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం వల్ల లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. ఇది ఆహారాన్ని అగౌరవపరిచినట్లు లక్ష్మీదేవి భావిస్తుంది. దీంతో మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.